Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో HF deluxe బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా చాలా క్వాలిటీ, ఫుల్ క్వాలిటీ ఉందండి బండి. బండి అంతా ఒకసారి చూపిస్తాను చూడండి. ఎక్కడ ఏం స్క్రాచెస్ కానీ అట్లా పడిన బండి కానీ అట్లాగే ఏం యాక్సిడెంట్ బండి కానీ అట్లాగే ఏం లేదండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పదహారు మోడల్ అండి, బిఎస్ ఫోర్ కార్బెటర్ బండి. బండి అయితే చాలా నీట్గా ఉందండి. చూడండి, ఎక్కడ ఏం స్క్రాచెస్ కానీ డల్ అయినట్టు కానీ అట్లా ఏం లేదండి. బండి అంతా చాలా నీట్గా బాగుంది. బండి ఒరిజినాలిటీ ఉందండి బండిలో. ఇంజన్ సైడ్ వాంటింగ్స్ కానీ చైన్స్ పాకెట్స్ వాంటింగ్స్ కానీ ఏ వాంటింగ్స్ అయితే ఏం లేవండి. దీని ఫ్రంట్ టైర్ విషయానికి వచ్చేసరికి పర్సెంటేజ్ ఉందండి, ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంటేజ్ దాకా ఉంటుంది. పర్లేదు, ప్రస్తుతానికి పనిచేస్తుంది. ఈ బండి డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి అన్ని డాక్యుమెంట్స్ are available అండి. అన్ని బండి పేపర్లు అన్నీ ఉన్నాయండి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే నేమ్ ట్రాన్స్ఫర్ అయితే ప్రస్తుతానికి అవ్వదు. సల్లారు కస్టమర్ వేలిముద్ర అయితే అవ్వలేదండి, ఇంకా టోకెన్ నెంబర్ అయితే అవ్వలేదు. కాకపోతే బండి పేపర్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఎందుకంటే చైన్స్ పాకెట్స్ కానీ ఎక్కడ ఏ కంప్లైంట్ అయితే ఏం లేదండి. బ్యాక్ టైర్ విషయానికి వచ్చేసరికి కొత్త టైర్ అండి. బ్యాక్ టైర్ కొత్త టైరు. ఇలాగే మీ దగ్గర ఏదైనా బండి ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఎటువంటి ఛార్జెస్ ఏమి ఉండవు, ఫ్రీ ఆఫ్ కాస్టే. ఇదిగోండి చాసెస్, ఇది చాసెస్ వైపు కూడా ఎటువంటి తుప్పు పట్టడం కానీ రస్ట్ పట్టినట్టు కానీ ఏం లేదండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బండ్లు ఫస్ట్ మీకే రావాలంటే ప్లీజ్ hit the bell icon. దీని రీడింగ్ వచ్చి నలభై వేలు తిరిగిందండి, నలభై వేలు తిరిగింది. సబ్స్క్రైబ్.